హాయ్, హలో, నమస్తే, welcome to K six చర్చ కార్యక్రమం. డిసెంబర్ పదిహేడు జాతీయ పెన్షనర్స్ డే. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి వారు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వాటి పరిష్కార మార్గాలనే అంశంపై మనతో మాట్లాడడానికి తెలంగాణ ఆల్ పెన్షన్స్ జిల్లా అధ్యక్షులు కె రామ్మోహన్ రావు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, అసలు ఈ డిసెంబర్ పదిహేడు పెన్షనర్స్ డేని ఎందుకు జరుపుకుంటాం, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్?
ఉద్యోగులు అతి ముఖ్యమైనటువంటి కాలాన్ని, వయస్సును ప్రభుత్వ సేవ కోసం, అదేవిధంగా ప్రజల కోసం దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాల పాటు పనిచేస్తూ ఉంటారు. వారు పదవీ విరమణ చేసిన తర్వాత వారి యొక్క చివరి అంకంలో, వయసు వృద్ధాప్యంలో వారికి అండగా ఉండేందుకు, వారు హ్యాపీగా బ్రతికేందుకు కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో పెన్షన్ స్కీమ్ అనే దాన్ని తీసుకొచ్చింది. దానిలో ప్రధానంగా వారు వృద్ధాప్యంలో ఎలాంటి ఎవరి మీద ఆధారపడకుండా ఉండే విధంగా ప్రభుత్వ ఆదాయం నుంచే పెన్షన్ ఇచ్చే విధంగా చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ స్ఫూర్తికి భిన్నంగా ఆ టైంలో ఆరు వందల డెబ్భై ఐదు రూపాయలు మాత్రం ఇవ్వటం, పెన్షనరు మరణిస్తే వాటి కుటుంబ సభ్యులకి ఎలాంటి ఆసరా లేకపోవటం, వీటన్నిటి దృష్ట్యా పెద్ద ఎత్తున పెన్షనర్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు పోరాటం చేశాయి. అదేవిధంగా ఆ పోరాటంతో పాటుగా ఏదైతే పెన్షనర్లు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం ఒక పక్క ఉద్యోగులు పోరాటం చేస్తున్న క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ముప్పై ఒకటి మార్చి వరకు ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వారికి మాత్రమే పెన్షనరీ బెనిఫిట్స్ వర్తిస్తాయని చెప్పేసి ఒక సరళీకరణ పెన్షన్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని మూలంగా పెన్షనర్లు వారి జీవితం అంతా కూడా ప్రజల కోసం, సమాజం కోసం పనిచేసినా కూడా చివరి దశలో వారు ఈ పెన్షన్ అనేది కూడా లేకుండా ఉన్నందువలన వాళ్ళకి మరణమే శాసనంలాగా వచ్చినటువంటి ఆ శాసనం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు పోరాటం చేశాయి. ఆ పోరాటంతో పాటుగా న్యాయ పోరాటం కూడా చేయటం జరిగింది.
నకారా అని ధరంపూరి స్వరూప్ నకారా ఆయన నేతృత్వంలో ఉన్నటువంటి అనేక మంది సుప్రీంకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. Supreme court chief justice Y B Chandrachud, అదేవిధంగా జస్టిస్ చిన్నపరెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఒక బెంచి ఈ దీని మొత్తం పెన్షన్ పైన సుదీర్ఘంగా చర్చించి వారు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఇచ్చింది. ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో ప్రధానంగా పెన్షన్ అనేది ఇది ప్రభుత్వం ఇచ్చేటటువంటి భిక్ష కానీ దానం కూడా కాదు, ఇది ఉద్యోగుల హక్కు. అదేవిధంగా ఇది సామాజిక ఆర్థిక ప్రయోజనం కలిగించేటటువంటి అంశం. దీన్ని రద్దు చేసేటటువంటి హక్కు ఏ ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇచ్చారు. అది డిసెంబర్ పదిహేడున ఇవ్వటం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొనే ఇవాళ దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేడుని ఆనందోత్సవాల మధ్య పెన్షనర్స్ డేగా నిర్వహించుకుంటూ ఉంటారు. అయితే ఈ పెన్షన్ హక్కు అనేది సాధించటంతో పాటుగా అనేక ప్రయోజనాలు కూడా ఆ సందర్భంగా కలిగినాయి. ఒక ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ పెన్షనరు వారికి పెన్షన్ ఇవ్వటం కావచ్చు. అదేవిధంగా పే రివిజన్ జరిగినప్పుడల్లా కూడా ఉద్యోగులకు ఏ విధంగానైతే వారికి వాళ్ళ యొక్క పే రివైజ్ అవుతుందో, వేతనాలు స్థిరీకరణ జరుగుతుందో, అదేవిధంగా పెన్షనర్ల యొక్క పే రివిజన్ కూడా జరిగే విధంగా నిర్ణయం తీసుకోవటం, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు కూడా ఆ తీర్పు ద్వారా పెన్షనర్లందరికీ కలగటం జరిగింది. అంతే కేవలం ఒక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వమే కాకుండా ఆ స్ఫూర్తితోటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ అనే దాన్ని ఇవ్వటానికి కూడా మార్గం సుగమమైంది. అంటే గతంలో ఒక రాష్ట్రం ఒక రకంగా, కేంద్ర ప్రభుత్వ ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా, అదేవిధంగా పెన్షన్లో కోతలు విధించటం, ఇట్లా అనేక రకాలుగా పెన్షనర్ని ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా పక్కకు పెట్టేసి ఈ చట్టం ద్వారా ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దాని ప్రకారంగా దేశవ్యాప్తంగా అందరికి కూడా అన్ని రకాలుగా ఒకే క్యాడర్ కావచ్చు, లేకపోతే వివిధ క్యాడర్లో పనిచేసేటువంటి వాళ్ళకి కావచ్చు, వాళ్ళ సర్వీసుని బట్టి పెన్షన్ అనేది ఇవ్వటం, వృద్ధాప్యంలో వాళ్ళకి ఆసరాగా ఉండే విధంగా తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పునే ఇవాళ దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేడో తేదీ నాడు మనం ఈ పెన్షనర్స్ డే అనేది దాన్ని మనం సెలబ్రేషన్స్గా చేసుకోవటం జరుగుతుంది.
ఓకే సార్, ప్రస్తుతం మన దేశంలో చూసుకుంటే దాదాపుగా ఎన్ని రకాల పెన్షన్స్ అమల్లో ఉన్నాయి?
మన భారతదేశంలో రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళందరికీ న్యూ పెన్షన్ స్కీమ్ అనేదాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే అంతకుముందు ఓల్డ్ పెన్షన్ స్కీమ్, తర్వాత ఈ రెండు వేల నాలుగు తర్వాత ఏదైతే న్యూ పెన్షన్ స్కీమ్, దాన్నే మనం కంట్రిబ్యూటరీ పెన్షన్ కూడా అంటూ ఉంటాం. అంటే ఉద్యోగి తన పెన్షన్ని తన పెన్షన్ కోసం తన జీతంలోంచి కొంత భాగాన్ని దాచిపెట్టుకోవటం, అంటే అది ఒక సరుకులాగా మారిపోయింది. అంటే ఒక టెన్ పర్సెంట్ ఉద్యోగి కంట్రిబ్యూట్ చేస్తే దాన్ని సమానమైనటువంటి ప్రాతిపదికన పది శాతం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని కంట్రిబ్యూట్ చేసేవి. అంటే దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో పది శాతం నుంచి పద్నాలుగు శాతానికి పెరిగింది. ఈ రకంగా రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళకి ఈ పెన్షన్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్గా మారిపోవటం జరిగింది. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ ఏదైతే ఉందో, అంటే జమ అయినటువంటి డబ్బులు, అంటే ఉద్యోగి నుంచి వసూలు చేసినవి కావచ్చు, ప్రభుత్వం ఇచ్చింది కావచ్చు, ఈ మొత్తం కూడా దీన్ని స్టాక్ మార్కెట్లో పెట్టడం జరుగుతుంది. దానిలో వచ్చేటటువంటి లాభ నష్టాల ప్రాతిపదికన వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే ఈ విధంగా చేయటం మూలంగా స్టాక్ మార్కెట్లో లేకపోతే దీనిలో డబ్బులు బాగా వస్తే కొంత ఎక్కువ ఇవ్వటం, లేకపోతే తక్కువ ఇవ్వటం, ఇవన్నీ కూడా పరిశీలించినా కూడా ఇప్పటి వరకు ఎవరైతే రిటైర్ అయ్యారో, అంటే న్యూ పెన్షన్ స్కీమ్ కింద, అంటే కంట్రిబ్యూటరీ పెన్షన్ కింద ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి మినిమం ఐదు నుంచి ఆరు వేలు కూడా రానటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఫ్యామిలీ పెన్షనర్ కూడా సరైన విధంగా వాళ్ళు బ్రతకడానికి, వాళ్ళ కుటుంబం జీవనం కొనసాగించడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి ఈ యొక్క సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ ద్వారా జరిగింది. ఇదొక పెన్షన్ ఉంది. అంతకుముందు కూడా E P S pension nineteen ninety five అని ఒకటి ఉంది. అంటే ఈ ఈ దీనిలో కూడా యజమాని అంటే యజమాని అంటే ప్రభుత్వం, ప్రభుత్వం నుంచి కంట్రిబ్యూషను, అదేవిధంగా మన ఉద్యోగి నుంచి కూడా, అంటే ఇది ప్రభుత్వ రంగ సంస్థలకి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, అంటే మీరు ఆర్టీసీ కానీ, ఇతర కార్పొరేషన్స్ కానీ, బీహెచ్ఎల్ కావచ్చు, హెచ్ఎంటీ కావచ్చు, ఇలాంటి కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఈ కంపెనీస్ కావచ్చు, వీటిలో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు పనిచేసేటప్పుడు లక్షలు సంపాదించవచ్చు, అంటే లక్షలు జీతాలు పొంది ఉండొచ్చు. కానీ రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి ఇవాళ ఐదు వందల నుంచి రెండు వేల రూపాయల లోపల వాళ్ళకి పెన్షన్ వస్తుందంటే ఎంత ఘోరం ఆలోచించండి. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆసరా పెన్షన్ కన్నా తక్కువ. ఇవాళ ఆర్టీసీలో ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసినటువంటి ఆర్టీసీ డ్రైవర్ కానీ, లేకపోతే కండక్టర్ కావచ్చు, ఇతర కేటగిరీలో పనిచేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి వస్తుంది పెన్షన్ కేవలం ఈ పదిహేను వందలు రెండు వేల రూపాయలు. అంటే ఇది ఒక టైప్ ఆఫ్ పెన్షన్ ఉంది. అయితే చట్టం ఏం చెప్పింది? చట్టం అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఏదైతే ఉందో, పెన్షన్ అనేది ఉద్యోగి హ్యాపీగా బ్రతకడానికి సామాజిక సేవ, ఆర్థిక సేవా కార్యక్రమం అని చెప్పేసి ఏదైతే చెప్పిందో ఆ స్ఫూర్తికి భిన్నంగా ఇవాళ ఈపీఎస్ పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దానిలో కూడా ఏదైతే అక్కడ కంట్రిబ్యూట్ చేశారో, ప్రభుత్వం ఇచ్చిందో ఈ మొత్తం కూడా స్టాక్ మార్కెట్లో పెట్టడం, దాని ఆధారంగానే పెన్షన్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉన్నా కూడా, అంటే ఈ ఈపీఎఫ్ ఫండ్ అనేది ఏదైతే ఉందో, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, దాంట్లో ఉన్నటువంటి ఫండ్ లక్షల కోట్లు ఉన్నా కూడా ఈరోజు దాదాపు యాభై నుంచి అరవై లక్షల మంది ఉద్యోగులకి కనీస పెన్షన్ కానీ ఇవ్వటం జరగటంలో, అంటే ఈ రెండు పెన్షన్లు ఉన్నాయి. దీని మీద అంటే ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్కి వ్యతిరేకంగా, సిపిఎస్కి వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు అనేక మంది, అంటే ఈ సిపిఎస్ అనేది అందరికీ వర్తిస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్ళకి కూడా, వీళ్ళందరికీ వర్తించేటటువంటి ఈ స్కీమ్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆందోళన చేసిన తర్వాత ఇటీవల అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం, అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని తీసుకొచ్చింది. అంటే ఇది చట్టంగా తీసుకొచ్చింది. అది ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇది ఏదైతే పెన్షన్ ఉందో ఇది ఖచ్చితంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక ఉద్యోగి పనిచేస్తే అతనికి చివరి పన్నెండు నెలల్ని యావరేజ్గా తీసుకొని బేసిక్లో యాభై శాతం పెన్షన్ ఇవ్వటానికి ఒప్పుకుంది. అంతేకాకుండా కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఉద్యోగి నుంచి పది శాతము, ప్రభుత్వం నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఇస్తామంది. ఒకవేళ ఉద్యోగి యొక్క సర్వీస్ తక్కువ ఉందనుకోండి, ఒక పది సంవత్సరాలు అట్లా ఉందనుకోండి, అతనికి మినిమం పదివేల రూపాయలు పెన్షన్ ఇచ్చేదానికి మినిమం గ్యారంటీ పెన్షన్ కూడా అని అంటాం. అంటే ఇది ఓల్డ్ పెన్షన్ ఏదైతే ఉందో కావాలని కొట్లాడుతున్నటువంటి ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, వీళ్ళని వీళ్ళకి ఈ న్యూ పెన్షన్ స్కీమ్ నుంచి పక్కకు తీసుకొచ్చి ఇది బెటర్గా ఉంటుందని ఈ విధంగా కొత్తది తీసుకురావడం జరిగింది. ఇది కూడా ఎవరు కూడా అంగీకరించటం లేదు. వాస్తవానికి ఈ మధ్య కాలంలో రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాలు ఏం చేశాయంటే మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్నే వర్తింపజేస్తాము, అంతేకాకుండా మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి మీరు ఏదైతే డబ్బును తీసుకున్నారో ఆ డబ్బుని తిరిగి వాపస్ ఇవ్వండి అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కోరాయి, విజ్ఞప్తి చేశాయి. కానీ వాటిని పక్కకు పెట్టేసి మరి ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ ఏదైతే మేము తీసుకొచ్చామో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్, దీన్ని అమల్లోకి తీసుకొస్తాం. గతంలో ఉన్నటువంటి కంట్రిబ్యూటరీ పెన్షన్లో ఉన్నటువంటి దాదాపు తొంభై లక్షల మంది పైగా వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్లోకి రావచ్చు అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చి మరి ఈరోజు ఈ కొత్త స్కీమ్ని తీసుకొచ్చింది. అది ఇంకా అమల్లోకి రాలేదు. మార్చ్ ఏప్రిల్ ఒకటో తేదీ ఇరవై ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరం నుంచి ఇది అమల్లోకి రావటం జరుగుతుంది.
ఓకే సార్, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి సార్?
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు దాదాపుగా రెండున్నర లక్ష మంది పైగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మన నిజామాబాద్ జిల్లాలో దాదాపు పన్నెండు వేల మంది పైగా ఉంటారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి నగదు రహిత వైద్యం అందిస్తామని చెప్పేసి గత ప్రభుత్వాలు హామీ ఇచ్చింది. ఎందుకంటే ముప్పై నలభై సంవత్సరాల పాటు పనిచేసినటువంటి వాళ్ళకి రిటైర్ అయిన తర్వాత డయాబెటీస్ కావచ్చు, లేకపోతే క్యాన్సర్ కావచ్చు, ఆర్థో ప్రాబ్లం కావచ్చు, గైనిక్ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ సమస్యలన్నీ కూడా, రోగాలన్నీ కూడా వయస్సు దాటిన తర్వాత అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువగా ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. ఆ సమయంలో ఆసరాగా ఉండాలి, ఆసరాగా ఉండాలని ఉద్దేశ ఉద్దేశంతోనే ప్రభుత్వం మాత్రం జీవోలు తీసుకొచ్చింది. ఎవరైతే హాస్పిటల్కి పోయామనుకోండి, అది కార్పొరేట్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, పోతే మా దగ్గర హెల్త్ కార్డు ఉంటుంది. ఆ హెల్త్ కార్డు తీసుకెళ్తే మాకు ఉచితంగా వైద్యం చేయాలా, ఏదైతే బిల్ అవుతుందో అది ప్రభుత్వం దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే నగదు రహిత వైద్యం, క్యాష్లెస్ ట్రీట్మెంట్ అని చెప్పారు. కానీ ఇవాళ ఏ కార్పొరేట్ ఆసుపత్రి కానీ లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రి కానీ ఈ హెల్త్ కార్డ్ని కన్సిడర్ చేయటంలా. ఎందుకు చేయటం లేదంటే వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే మేము బిల్లులు పంపుతున్నాం, ప్రభుత్వం దగ్గర నుంచి మాకు బిల్లులు రావటం లేదు, కాబట్టి మీరు డబ్బులు కట్టండి, కట్టిన తర్వాత మీరు రియంబర్స్మెంట్ చేసుకోండి అని చెప్పేసి మాకు వైద్యాన్ని ఇవ్వటంకి వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు. దీని మూలంగా కూడా ఉద్యోగులు లేకపోతే అదేవిధంగా పెన్షనర్లు, ముఖ్యంగా పెన్షనర్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా మేము ఏదైతే ఖర్చు పెట్టామో అది గుండె జబ్బులకు కావచ్చు, లేకపోతే క్యాన్సర్ ట్రీట్మెంట్ కావచ్చు, కిడ్నీ ట్రీట్మెంట్ కావచ్చు, ఏ ట్రీట్మెంట్కైనా లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ వాస్తవానికి వాళ్ళు చెల్లించేది మాత్రం అది చాలా తక్కువ. దానిలో అనేక డిడక్షన్స్ తీసేసిన తర్వాత చేతికి ఇచ్చేది చాలా తక్కువ. ఆ చేతికి ఇచ్చేది కూడా కనీసం సంవత్సరాలు పడుతుంది, రెండు సంవత్సరాలు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే పేషెంటు ఖర్చు పెట్టుకొని, సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత రెండు లక్ష రెండు సంవత్సరాల పాటు ఆ బిల్లులు రాకపోతే ఎంత ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటామో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ నగదు రహిత వైద్యం అనేది ఖచ్చితంగా పెన్షనర్లకి ప్రతి కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రుల్లో అనుమతించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రతి సంవత్సరము రెండుసార్లు డిఏలు పెంచాలి. అది చట్టబద్ధమైనటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వం డిఏలు ఇస్తుంది, అదేవిధంగా దానికి సరి సమానంగా రాష్ట్ర ప్రభుత్వం డిఏలు ఇవ్వాలి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఈ ఐదు డిఏలు ఇవ్వటం ఇవ్వని కారణంగా వాళ్ళకు వచ్చేటటువంటి పెన్షన్ని మరి ఈ కుటుంబ అవసరాలకి ఉపయోగించుకోవటం అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే రోగాలకే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ప్రతిరోజు మరి డయాబెటిక్ పేషెంట్ కావచ్చు, ఇతర పేషెంట్లకి మందుల కోసం ఎంతో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ఆ పెన్షన్ అతి తక్కువ పెన్షన్ కావచ్చు, ఆ పెన్షన్ ఉన్నది కాబట్టే కుటుంబ సభ్యులు అంటే కూతుళ్ళు కావచ్చు, కొడుకులు కావచ్చు, కొద్దో గొప్ప చూస్తూ ఉన్నారు. అది తక్కువైనాడు, అది లేనినాడు కుటుంబ పరిస్థితి, ఆ వృద్ధాప్యంలో పదవి విరమణ చేసిన అతని పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించాలి. డిఏలు సకాలంలో ఇవ్వలేదు. అదేవిధంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ జరుగుతుంది. పే రివిజన్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు గత ప్రభుత్వం. కానీ ఇవాళ దాదాపు సంవత్సరం అయిపోయింది. దాని మీద ముందుగానే నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ రోజు వరకు దానికి సంబంధించి పే రివిజన్ కమిటీని రిపోర్ట్ తీసుకోవటం కానీ, ఆ ప్రకారంగా వేతనాలు, ఆ ప్రకారంగా పెన్షన్ని రివైజ్ చేయటం కానీ ఇది కూడా ఇంకా జరగలేదు. ఇట్లా కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం పెన్షనర్ సంఘంగా అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, కానీ వాస్తవానికి ఇంకా వాటి పరిష్కారానికి మాత్రం ప్రభుత్వం అంతగా చొరవ చూపించటం లేదనేది మాత్రం మేము చెప్పదలుచుకుంది. రెండు లక్షల మంది పైగా ఉన్నటువంటి ఈ పెన్షనర్లకి వాళ్ళంతా కూడా నలభై సంవత్సరాల పాటు, ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల పాటు ఈ ప్రజలకి సేవ చేసిన వాళ్ళు, సమాజానికి సేవ చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ప్రభుత్వానికి ఆసరాగా ఉండి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాల్ని అమలు చేయటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళు, వీళ్ళు వృద్ధాప్యంలో ఇలాంటి సమస్యలు ఎదుర్కోవటం అనేది మరి అది ప్రభుత్వానికి కూడా మంచిది కాదని చెప్పేసి మేము Telangana all pensioners and retired persons association పక్షాన మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఇన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్తున్నారు, మరి ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉంది సార్ దీని పట్ల?
ప్రభుత్వం చెప్పడానికి మాత్రం మేము పరిష్కారం చేస్తామని చెప్పి చెప్తున్నారు. గత ప్రభుత్వంలో అంటే దాదాపు పది సంవత్సరాల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. వారి దృష్టికి కూడా అనేక సమస్యలను మేము తీసుకెళ్ళటం జరిగింది.
ఆ సమస్యలు వారి పరిష్కారం కాలేదు. కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం దృష్టికి కూడా అవే సమస్యలు, డిఏలు పెండింగ్ ఉన్నాయంటున్నాం. దాదాపుగా గత పది సంవత్సరాల కాలంలో పెండింగ్ ఉన్నాయి, సగం పైగా ఉన్నాయి. అంటే మూడు డిఏలు వాళ్ళ కాలంలో పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఇంకో రెండు డిఏలు యాడ్ అయినాయి. అయితే ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాత్రం ఇవి న్యాయమైనటువంటి సమస్యలే. అంటే ఎన్నికల సమయంలో కూడా వాగ్దానం చేశారు. వాళ్ళ వాగ్దానం ప్రకారంగా జీతము మొదటి తారీఖునే, అంటే జీతం కావచ్చు పెన్షన్ కావచ్చు, మొదటి తారీఖునే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేరింది. అంటే గతంలో పదమూడో తారీఖు వరకు పెన్షన్ రానటువంటి పరిస్థితి, ఇవాళ ఒకటో తారీఖు నాడే పెన్షన్ వస్తుంది. అది ఖచ్చితంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిఏలు సకాలంలో డిఏలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా ఇదేదైతే నగదు రహిత వైద్యం కీలకమైనటువంటి అంశం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రతి కార్పొరేట్ ఆసుపత్రుల్లో, అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తాం అని చెప్పేసి మాట ఇచ్చింది. అది ఇంతవరకు నెరవేరలేదు. ప్రభుత్వం దీని పట్ల కూడా సానుకూలంగానే ఉంది, మేము చేస్తామంటుంది, కానీ ఇంకా అది ఆచరణలోకి రాలేదు. అంతేకాకుండా ప్రతి జిల్లాలో వెల్నెస్ సెంటర్ని పెడుతున్నామని చెప్పి, అంటే ఓపీ సేవల కోసంగా మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఎక్స్పర్ట్ డాక్టర్ దగ్గర మనం పోయి చూయించుకోవటం కాకుండా, అదేవిధంగా దానికి అయ్యేటటువంటి మందులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వమే మేము ఉచితంగా ఇస్తామని చెప్పేసి ప్రతి జిల్లాలో వెల్నెస్ సెంటర్ అనే దాన్ని పెట్టింది. ఆ వెల్నెస్ సెంటర్లో ఇవాళ డాక్టర్లు అందుబాటులో లేరు. అంటే కేవలం ఎంబీబీఎస్ డాక్టర్ని పెట్టేసి ఊరుకుంది. కానీ చట్ట ప్రకారంగా, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా అయితే అక్కడ ఎక్స్పర్ట్ డాక్టర్లు, స్పెషలైజ్డ్ డాక్టర్ని పెట్టాలి. ఎందుకోసం అంటే ఈ వెల్నెస్ సెంటరు కేవలం ఉద్యోగులకి, పెన్షనర్లకే కాకుండా జర్నలిస్టులకు కూడా దానిలో భాగస్వామ్యం ఉంది. వారికి కూడా ఉచితంగా మందులు కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, ఓపీ సేవలు అందించేటటువంటి అది. అయితే మేము డిమాండ్ చేసేది ఏమిటంటే వెల్నెస్ సెంటర్ని కూడా పటిష్టపరచాలా. వెల్నెస్ సెంటర్కి కావాల్సినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో మందులు కావచ్చు, అదేవిధంగా ఎక్స్పర్ట్ డాక్టర్ని అపాయింట్మెంట్ కావచ్చు, అదేవిధంగా వసతి. ఇప్పుడు నిజామాబాద్లో వెల్నెస్ సెంటర్ ఉంది. అదే గతంలో పాత కలెక్టరేట్లో ఉండే దాన్ని కలెక్టరేట్ మొత్తాన్ని కూడా కూల్చేసినప్పుడు ఈ వెల్నెస్ సెంటర్ని కూడా తీసేశారు, కూల్చేశారు. ఇప్పుడు కొత్తగా ప్రస్తుతానికి మన మున్సిపల్ పాత కార్యాలయం వెనకుంది. అది సరిగా వసతిగా లేదు. అంటే కేవలం అన్ని కంపార్ట్మెంట్స్ అంటే ఇవన్నీ కూడా ఒకే చోట ఉండటం మూలంగా కొన్ని వాటిని పక్కకు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే డెంటల్ కావచ్చు, చైర్స్ కావచ్చు, లేకపోతే ఈసీజీ కావచ్చు, ఇలాంటి కొన్ని టెస్టులు కూడా చేయలేనటువంటి పరిస్థితి. దీనికి అదనపు వసతి కావాలని జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వారు ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. వారు ఖచ్చితంగా ఆ హామీ నెరవేరుస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏదైనా ప్రభుత్వం దృష్టిలో మాత్రం ఈ సమస్యలన్నీ ఉన్నాయి, పరిష్కరిస్తుంది అనేటటువంటి ఆశతో ఉన్నాం. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డిసెంబర్ పదిహేడో తారీఖు నాడు మేము న్యూ అంబేద్కర్ భవన్లో ఈ పెన్షనర్స్ డేని నిర్వహిస్తూ ఉన్నాం. అతిథులు, అదేవిధంగా జిల్లా అధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఈ సమావేశానికి హాజరవుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ సమావేశంలో మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ప్రధానంగా మేము ఆశిస్తూ ఉన్నాం.
ఓకే సార్, పెన్షనర్లకు ఉన్నటువంటి సమస్యల గురించి ఈరోజు మీ ద్వారా మేమంతా తెలుసుకున్నాం. Thank you so much sir.
Thank you, thank you very much.
Okay, pensioners సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలి, అందరు అందరు పెన్షనర్లకి న్యాయం జరగాలని చెప్పేసి కే సిక్స్ ద్వారా కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.